చర్లపల్లి రైల్వే స్టేషన్లో కొత్తగా నిర్మాణం అవుతున్న టెర్మినల్ను పూసల బ్రహ్మచారి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మల్కాజ్గిరి, రాంపల్లి, నాగారం ప్రాంత ప్రజలందరికీ తక్కువ ఛార్జీలతో ఎక్కువ దూరాలు ప్రయాణించడానికి, సులభంగా తమ ప్రాంతాలకు చేరుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ప్రజలకు మంచి రవాణా సౌకర్యం కలుగుతుందని అన్నారు. చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ తీసుకువచ్చిన ఘనత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్.
ఇక్కడ మనకు ఇప్పుడు కొత్తగా గోరఖ్పూర్, మన శాతవాహన, మన ఈస్ట్ కోస్ట్ మొత్తం ఒక 3 ఎక్స్ప్రెస్లు ఇక్కడికైనా స్టార్ట్ అవుతుంది, ఇక్కడికైనా ఇక్కడనే స్టాప్ అవుతుంది, ఇక్కడికైనా స్టార్ట్ అవుతుంది. ఈ మన స్టేషన్ ఇప్పుడు రెండు నెలల్లో, ఒక నెల రోజులలో ఓపెన్ కాబోతుంది. ఇది ఈ ఓపెన్ కావడంతో ఇక్కడ 50,000 నుంచి 1,00,000 మంది ప్రయాణికులు ఇక్కడ ప్రయాణం చేస్తారు. ఇక్కడ ఆటో వాళ్లకు, స్టాల్ పెడితే షాప్ల వాళ్లకు, ఇక్కడ ఉన్న పబ్లిక్కి ఎంతో మేలు జరుగుతుంది. దీనివల్ల నరేంద్ర మోడీ గారికి మనము ఎంతో రుణపడి ఉన్నట్టు రుణపడి ఉన్నాము. ఈ స్టేషన్ ఇక్కడ చర్లపల్లిలో పెట్టడం వల్ల దీని స్టేషన్ చర్లపల్లి స్టేషన్ రావడం కారణం ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, మన మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారు ఇంత ముందుకు ఎమ్మెల్యే ఉండి ఈయన చేసి దీన్ని బిల్లు పాస్ చేయించేసి సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడి ఈ స్టేషన్ ఇక్కడ శాంక్షన్ చేయించినందుకు మన ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారికి, నరేంద్ర మోడీ గారికి, మన ఇక్కడ ఉన్న పబ్లిక్ తరఫున, మన చర్లపల్లి వాసుల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.